సంధ్య, అన్నం తిను.
అత్తమ్మ. అత్తమ్మ, ఇవాళ నాకు బెల్లం అన్నం తినాలనిపిస్తుంది.
ఖాళీ కడుపుతో లేకుండా ఇప్పుడు కొద్దిగా అన్నం తిను.
సరే అత్తమ్మ.
ఇటు నేను అడిగినో లేదో అత్తమ్మనైతే బెల్లం పరమాన్నం చేయడం స్టార్ట్ చేశారు. మూడు టీ గ్లాసుల బియ్యం అయితే తీసుకొని శుభ్రంగా వాష్ చేసి రెండు పెద్ద గ్లాసుల వాటర్ అయితే తీసుకొని పొయ్యి మీద పెట్టేశారు. అలాగే ఇంకొక స్టవ్ మీద తగినన్ని పాలు తీసుకొని కాచి చల్లారబెట్టారు. ఇంకోవైపు అన్నం ఉడికే లోపలనే ఇంకో కడాయి తీసుకొని నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్నారు. ఆ తర్వాత అన్నం అయితే ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మన స్వీట్నెస్ కి తగ్గట్టుగా బెల్లం అయితే దంచుకొని అన్నంలో కలుపుకోవాలి. బెల్లం పూర్తిగా అన్నంలో కరిగిన తర్వాత మనం ముందుగా కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. పాలు ఇంకా బెల్లం అన్నం పూర్తిగా కలిసేలాగా మంచిగా కలుపుకొని ఇంకా చివరిగా మనం నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులోనే యాడ్ చేసుకొని వాటర్ అంతా పోయేలాగా అన్నాన్ని సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి, అంతే. మీకు తెలుసా, బెల్లం అన్నం టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
సంధ్య, బెల్లం అన్నం తిను సంధ్య, తిను బెల్లం అన్నం.
అత్తమ్మ. Thanks అత్తమ్మ.
వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మరి.